కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యంగా ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్ హామీలు అనేవి చాలా కీలకం. అందులో ఇప్పటికే కూడా కొన్ని హామీలు అమలు చేయడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పి ఆల్రెడీ దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా మంత్రి రాంప్రసాద్ రెడ్డి కానీ కూటమి ప్రభుత్వం తరపు నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారి సారథ్యంలో ఈ పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పథకం మీద కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ఎవరికి వాళ్ళు, ముఖ్యంగా చాలామంది కూడా వైసీపీ కార్యకర్తలే కానీ, పేటీఎం కార్యకర్తలే కానీ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అంటే పడని వాళ్లే కానీ ఈ పథకం మీద నెగిటివ్ ప్రచారం అనేది ఎక్కువగా చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే బురద జల్లుతున్నారని మనమైతే చెప్పుకోవచ్చు. అంటే మొన్నటి వరకు కూడా ఈ పథకం ఎప్పుడు అమలు చేస్తారు, ఈ పథకాన్ని అమలు చేయడానికి డబ్బులు లేవా, ప్రజల్ని ఎంతకాలం మోసం చేస్తారు, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేరని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి మహిళలకి ఉచిత బస్సు గురించే కానీ, ఆడబిడ్డ నిధి గురించే కానీ, ముఖ్యంగా తల్లికి వందనం గురించి ఇలా రకరకాలుగా మాట్లాడడం జరిగేది. ఇప్పుడు ఆ పథకం అమలు చేసే సమయం వచ్చింది, దానికి సన్నాహాలు చేయడం జరిగింది. ఐదు రకాల బస్సుల్లో ముఖ్యంగా పల్లెటూరుల్లో చూసుకుంటే, అంటే డిస్టిక్ లెవెల్లో చూసుకుంటే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, సిటీ లెవెల్లో చూసుకుంటే సిటీ బస్సులు, city ordinary and metro express electric బస్సులు ఏవైతే ఉన్నాయో ఇలా ఐదు రకాల బస్సులకైతే ఈ ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు దాని మీద కూడా బురద జల్లే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లో కానీ, సోషల్ మీడియాలో కొంతమంది యాక్టివిస్టులే కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, కేవలం ఐదు బస్సులేనన్నా ఎక్స్ప్రెస్ సర్వీసులు లేవా, రాష్ట్ర వ్యాప్తంగా తిరగడానికి లేదా, ఆ మాత్రం దానికి ఉచిత బస్సు అని చెప్పి ఎందుకు డబ్బా కొట్టుకోవడం, ఎందుకు ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఇచ్చిన హామీలు కూడా సరిగ్గా ఇవ్వలేరా అని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇంకా దీంతో పాటు ఇప్పుడు ఈ ఉచిత బస్సును అమలు చేస్తున్నారు, మరి ఆటో కార్మికుల పొట్ట కొడుతున్నారా, వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళ జీవనోపాధి నోటి దగ్గర కూడు తీసేస్తారా, ఈ మహిళలకి ఉచిత బస్సు అంత అవసరమా అని చెప్పి మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు. అంటే మొన్నటి వరకు కూడా పథకం ఇవ్వలేదు, పథకం ఇవ్వలేదు, పథకం ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళే ప్రభుత్వాన్ని రెచ్చగొట్టారు. ప్రభుత్వాన్ని రెచ్చగొట్టిందే కాక ఇప్పుడు ఆ పథకం అమలు చేసే సమయం వచ్చేసరికి ఆ పథకం అమలైతే ప్రజల్లో మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి కాబట్టి ప్రభుత్వానికి కొంత బలం చేకూరుద్ది కాబట్టి ప్రభుత్వానికి మళ్ళీ ఓట్ షేర్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇప్పుడు దాని మీద నెగిటివ్గా కేవలం ఐదు బస్సులే ఇచ్చారు, డిస్టిక్ లెవెల్లోనే ఇచ్చారు, జిల్లాల దాటి ఇతర జిల్లాలకు వెళ్ళడానికి లేదు. దాంతోపాటు కీలకంగా చూసుకుంటే ఆటో డ్రైవర్లు పొట్టగొడుతున్నారు, ముఖ్యంగా వాళ్ళకేం చేస్తారు, వాళ్ళకి నెల నెలా కూడా ఇంతంత జీతాలు ఇవ్వండి అని చెప్పి ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళే కావాలని రెచ్చగొడుతున్నారు, వాళ్ళే కావాలని చెడగొడుతున్నారు. దీన్నే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయం అని చెప్పి మన ఏపీ రాజకీయాల్లో ఇటువంటి పరిణామాలు చూసినప్పుడల్లా కూడా ప్రత్యేకించి చెప్తారు. యాక్చువల్లీ ఇవి రాజకీయాల కంటే కూడా అంతకు మించి అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ లోటు బడ్జెట్లు అనేది కొన్ని లక్షల కోట్ల మనం అప్పుల్లో ఉన్నాం. ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్కి రాజధాని అయిన అమరావతిని పూర్తి చేయాలి, ఇంకోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పనులు చేయాలి, వాటితో పాటు రోడ్లని ఇంకోటని ఇంకోటని చేయాలి, వీటితో పాటు మెయిన్గా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. వీటికి ఫండింగ్ ఎక్కడి నుండి తీసుకురావాలనేదే చాలా గమనార్హంగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. వాటితో పాటు చూసుకుంటే సంక్షేమ పథకాలు అనేవి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కానీ, అప్పులు అయినా కానీ చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే వెంటనే కూడా పెన్షన్ పెంచుతామన్నారు, వెంటనే కూడా పెంచారు. మహిళలందరికీ కూడా, వితంతు మహిళలకే కానీ ముసలి వాళ్ళకే కానీ వీళ్ళందరికీ కూడా మూడు వేలు ఉన్నది నాలుగు వేలు చేశారు, ఆరు వేలు ఉన్నదాన్ని ఏకంగా పదిహేను వేల రూపాయలు చేశారు. ఏకంగా ఇంతంత పెన్షన్లు మన రాష్ట్రంలో తప్పితే ఎక్కడ ఇవ్వలేదు. ఆ తర్వాత కూడా మనం చూసుకుంటే మహిళలకి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఆ పథకాన్ని కూడా అమలు చేశారు. మొన్నగా రీసెంట్గా చూసుకుంటే జూలై నెలలో కీలకంగా చూసుకుంటే ముఖ్యంగా తల్లికి వందనం అనే పథకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున పది మంది ఉన్నా కానీ పది మందికి కూడా ఆ డబ్బులు అయితే వేయడం జరిగింది. అదొక మంచి పథకం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ఏదైతే ఉందో ఇది అమలు చేసే ప్రయత్నాల్లో అయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. సుమారు పదకొండు వేలకు పైగా బస్సులు ఉంటే అందులో ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు బస్సులు అయితే కేవలం ఈ మహిళలకి ఉచిత బస్సు ఏదైతే ఉందో ప్రయాణ సదుపాయాన్ని కల్పించడానికి ఏర్పాట్లు చేయించడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేనున రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు అమలు చేస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ రవాణా శాఖ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారు కానీ తెలియచేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఉచిత బస్సు అనే పథకం మీద బురద జల్లుతూ చాలా మంది కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్లు చేయడం అయితే జరుగుతుంది. అంటే డిస్టిక్ లెవెల్లో మారడానికి లేదు, కేవలం ఐదు బస్సులకు ఇచ్చారు, ఎక్స్ప్రెస్ సర్వీస్ లేవు అండ్ నాన్ స్టాప్ అండ్ మెయిన్గా అల్ట్రా లగ్జరీ సూపర్ లగ్జరీ బస్సులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా లేవు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎంత దారుణంగా ఉన్నారంటే వాళ్లే రెచ్చగొట్టి మళ్ళీ వాళ్లే దాని మీద నెగిటివ్ ప్రచారం అనేది చేసి ఎంత నీచంగా రాజకీయాలు చేస్తున్నారంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. సేమ్ ఇదే బురద చల్లడం అనేది ఆల్రెడీ కొద్ది రోజుల కిందట తల్లికి వందనం పథకం ఏదైతే రిలీజ్ అయిందో దాని మీద కూడా ఇదే విధంగా దాడి చేయడం జరిగింది, ఇదే విధంగా ఫేక్ ప్రచారాలు చేయడం జరిగింది. కానీ ప్రజలు ఎవ్వరూ కూడా నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో వీళ్ళు ఏదైతే ఇస్తామన్నారో అది ఉన్నది ఉన్నట్టు జరిగింది, చెప్పింది చెప్పినట్టు చేశారు కాబట్టి ప్రజలు నమ్మారు. రేపొద్దున్న ఈ ఆగస్టు పదిహేనవ తారీఖున మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో అది కూడా ఆ చెప్పింది చెప్పినట్టు చేయబోతున్నారు కాబట్టి మరి ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అనేది మనం అయితే చూడాలి. కానీ పథకం మీద మాత్రం అంటే మహిళలకి ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో దీని మీద పక్కాగా బురద జల్లుతున్నారని చెప్పి మనకి సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడడం జరుగుతుంది. ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ప్రతినిధిగా ఉన్న యాంకర్ శ్యామల గారు ఏకంగా మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి కూడా మాట్లాడుతున్నారంటే ఎంత నెగిటివ్ ప్రచారాలు చేస్తున్నారనేది మనం అయితే అర్థం చేసుకోవాలి.